Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో కాస్త గందరగోళంగా అయితే ఉంది సార్. నిన్న మొత్తం కూడా ఆయన ఇంటి పైన డ్రోన్స్ తిరిగాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఆయన్ని చంపడానికి ప్రయత్నించారని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి సార్. అంటే గతంలో కూడా మనం చూసాం, ఆ పవన్ కళ్యాణ్ గారికి డెత్ థ్రెటనింగ్ రావడం, మొన్న సెక్యూరిటీ కూడా ఎవరు నకిలీ ఎస్ఐ రావడం, ఇటువంటివన్నీ కూడా కంటిన్యూస్ గా జరగడం చూస్తున్నాం సార్. దీని పట్ల అంటే ఎందుకు ఈ విధంగా కంటిన్యూగా పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో ఈ విధంగా జరుగుతుంది? మరి నిన్న డ్రోన్స్ అవి ఎవరివి, ఎవరు ఎగరేశారు?
ఇక పవన్ కళ్యాణ్కి భద్రత కరువు అనేది ఆ అంశం ఎప్పటి నుంచో వస్తుంది. ముఖ్యంగా ఆయన ఎలక్షన్ ముందు కూడా ఆయనే స్వయంగా కూడా చెప్పాడు, నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు, బ్లేడ్ బ్యాచ్ దిగింది, ఇవన్నీ కూడా ఆయన గతంలో కూడా చెప్పారు. నా మీద అటాక్ జరిగే అవకాశం ఉంది, ఇవన్నీ ఆయన చెప్తూ ఉన్నాడు.
అవును.
కాకపోతే ఎవరు చేసే అవకాశం ఉందనేది చెప్పలేదు. గతంలో ఆయన చెప్పిన ఉద్దేశం మనకేం కనబడుతుంది అంటే వైసీపీ వాళ్ళ నుంచి థ్రెట్ ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వ్యక్తి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం సొంతంగా గెలిచే పరిస్థితి లేదు. సో అందువల్ల వైసీపీ పవన్ కళ్యాణ్ని కలవనీయకుండా చేయడానికి అనేక రకాల స్ట్రాటజీలు వేసి అనేక రకాల ప్రచారాలు కంటిన్యూ చేశారు. అందుకని వాళ్ళకి ఇంకా డెస్పరేట్గా పవన్ కళ్యాణ్ని ఫిజికల్గా కూడా దాడి చేసి అతన్ని ఏమన్నా హాని తలపెడితే అప్పుడు గెలుపు ఈజీగా ఉంటుందని ఏమన్నా ట్రై చేస్తారా అవి తెలియదు. కానీ ఆయన ఎప్పుడు డైరెక్ట్గా వైసీపీ వాళ్ళు చేశారని చెప్పలేదు. కానీ వైసీపీ గూండాలు అని దాడులు చేస్తారని చెప్పాడు తప్ప నన్ను హత్య చేయడానికి వైసీపీ ట్రై చేస్తుందని ఆయన డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలేదు.
ఓకే.
అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైందంటే పవన్ కళ్యాణ్కి రక్షణ లేదు, అతనికి సెక్యూరిటీ పెంచాలి అని ముందు నుంచి కూడా జనసైనికులు, జనసేన నాయకులు చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే లోకేష్కి జెడ్ కేటగిరీ ఇచ్చారు, ఈయనకి కూడా ఇవ్వాలి, ఇప్పుడు Y+ ఉంది అని చాలాసార్లు చెప్పారు. ఈవెన్ హోంశాఖ కూడా దీన్ని పరిశీలిస్తుంది, ఈయనకి భద్రత పెంచడానికి హోంశాఖ కూడా ప్రయత్నిస్తుంది అని చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్కి ఎవరి నుంచి థ్రెట్ ఉండే అవకాశం ఉంది అన్న చర్చ కూడా గతంలో వచ్చింది. ఒకటి నక్సలైట్లు, మావోయిస్టులు ప్రధానంగా, అంటే నక్సలైట్లు అంటే అనేక గ్రూపులు ఉంటాయి, మావోయిస్ట్ అంటే మాత్రం సిపిఐఎంఎల్ మావోయిస్ట్ అనే ఒక పార్టీ, వాళ్ళని మాత్రం మావోయిస్టులు అంటారు. సో మావోయిస్టుల నుంచి థ్రెట్ ఉందని అనే ఒకటి ఉంది. రెండవది టెర్రరిస్టుల నుంచి, ముస్లిం టెర్రరిస్టుల నుంచి ఇస్లామిక్ టెర్రరిజం కూడా థ్రెట్గా ఉంది ఈయనకి. ఎందుకంటే ఈయన ఈ మధ్య సనాతన ధర్మం అనేది గట్టిగా మాట్లాడుతున్నాడు, అలాగే మహారాష్ట్రలో అంతా కూడా వెళ్ళొచ్చాడు. సో అందువల్ల ఇతనికి ఇస్లాం టెర్రరిస్టులు యాంటీగా మారే అవకాశం ఉంది అన్న ఒక ఇది వచ్చింది. సో మూడవది మన వైసీపీ నుంచి కూడా ఇతనికి థ్రెట్ ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే మళ్ళీ ఇదే కూటమి ముందుకెళ్తుంది కాబట్టి ఆ థ్రెట్ ఉంది. నాలుగవది అసలు వైసీపీ వాళ్ళు ప్రచారం ఏం చేస్తున్నారంటే అసలు చంద్రబాబే తనకి ఏమైనా హాని పెట్టే అవకాశం ఉంది, ఆ అకౌంట్లో వైసీపీ అకౌంట్లో వేసేసి ఎందుకంటే లోకేష్కి అతను పోటీ కాబట్టి. ఈ మధ్య గత కొంతకాలంగా లోకేష్కి అతనికి మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. లోకేష్ని కూడా డిప్యూటీ సీఎం చేయాలని విత్ ఇన్ the Telugu Desam క్యాంపులో ఉండే వాళ్ళే మాట్లాడుతున్నారు. మహాసేన రాజేష్ కావచ్చు, పాలిట్ బ్యూరో మెంబరు శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. మొన్నైతే శ్రీనివాసరెడ్డి చంద్రబాబు సమక్షంలోనే లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని ఆయన అడిగారు. సో ఈ కాంటెక్స్ట్లో రకరకాల జరుగుతున్నాయి. దానికి తగినట్టే పవన్ కళ్యాణ్ మొన్న పార్వతీపురంకి వెళ్ళినప్పుడు మన్యం జిల్లా, అక్కడ ఒక సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఫేక్ ఐపీఎస్ కాస్ట్యూమ్ వేసుకుని అక్కడ హల్చల్ చేశాడు. అతన్ని ఎవరు కూడా పట్టించుకోలేకపోయారు, అంటే గుర్తుపట్టలేకపోయారు ఫేక్ అని. తర్వాత ఎప్పుడో తెలిసింది. సో నిజంగా అతను ఏమైనా హాని చేయదలుచుకుంటే హాని చేసి ఉండే అవకాశం కూడా ఉంది. సో అది ఎలా సాధ్యమైంది అంటే ఇంత భద్రత ఇవన్నీ చెప్తున్న వాళ్ళు ఒక డిప్యూటీ సీఎం కాన్వాయ్లోకి ఎట్లా ఒక ఫేక్ ఐపీఎస్ వచ్చాడు? దీని మీద ఇప్పటివరకు ఏమీ అనౌన్స్మెంట్ కూడా లేదు. విచారణ జరిపిస్తున్న అదంతా అనిత చెప్పింది తప్ప దీని మీద ఏమీ ప్రజలకి ఏం చెప్పాలనేది వాళ్ళు ఇప్పటికి కూడా చెప్పలేదు.
ఓకే.
ఇక రెండవది, మొన్న బుక్ ఎగ్జిబిషన్కి ఇనాగ్రేషన్కి వెళ్ళాడు విజయవాడలో. ఆ టైంలో పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడే పవర్ పోయింది. అది కూడా జన సైనికుల్ని కలవరపరిచింది. ఎందుకు ఇది, దీని వెనక కూడా కుట్ర ఉందా, పవర్ ఎందుకు పోయింది ఈ టైంలో, కరెక్ట్గా ఆయన వచ్చి ఇనాగ్రేట్ చేసేటప్పుడే పవర్ ఎందుకు పోయింది అనేది ఒక ఇది వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా నిన్న మంగళగిరి ఆయన క్యాంప్ ఆఫీసు, అక్కడే రెసిడెన్స్ కూడా, అక్కడ డ్రోన్స్ ఒక 2 డ్రోన్స్ ఆ ఇంటి మీద ఎగిరాయని చెప్పి జనసేన నాయకులు చెప్పారు. ఇమీడియట్గా డీజీపీకి, గుంటూరు ఎస్పీకి, కలెక్టర్కు వాళ్ళు చెప్పారు. ఒక టీము వచ్చి మొత్తం పరిశీలించారు. కాకపోతే పోలీసులు దాన్ని ఇంకా నిర్ధారించట్లేదు, అది నిజంగా డ్రోన్సేనా లేకపోతే ఇంకేమన్నా చూసి వీళ్ళు అనుకున్నారు. ఎందుకంటే చాలా ఎత్తులో ఉన్నాయని చెప్తున్నారు. ఇవాళ డ్రోన్స్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి, అసలు కంటికి కనిపించని ఎత్తులో కూడా డ్రోన్స్ ఇవాళ, ఎందుకంటే వార్ఫేర్లో డ్రోన్ టెక్నాలజీ అనేది బాగా పెరిగింది మనకి.
అవును.
అందువల్ల ఈవెన్ అన్మానెడ్ డ్రోన్స్ కూడా దూరం నుంచి కూడా రిమోట్లో ఆపరేట్ చేయొచ్చు. సో అలాంటిది ఏమన్నా జరిగాయా అంటే డ్రోన్స్ మామూలుగా ఎందుకు వచ్చి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఇంటిని దానంతా రెక్కీ చేయడానికి వచ్చాయా, మొత్తంగా అసలు ఆ ఇంటి మ్యాప్ పరిసరాలు దీనంతా కూడా పరిశీలించి సమాచారాన్ని కలెక్ట్ చేయడానికి వచ్చాయా, లేదో అటాక్ చేయడానికి వచ్చాయా? ఎందుకంటే ఆ టైంలో పవన్ కళ్యాణ్ ఉన్నట్టుగా లేదు. పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తర్వాత తీసుకెళ్ళామని చెప్తున్నారు. ఏదేమైనా పోలీసులు దీని మీద అయితే దృష్టి సారించారు.
అంటే మామూలుగానే పవన్ కళ్యాణ్ ఒక్కొక్కసారి ఏదో ఒక సంచలనానికి తెరతీస్తూ ఉంటాడు. తను ఎప్పుడు ఏంటంటే లైమ్ లైట్లో ఉండడానికి పవన్ కళ్యాణ్ ట్రై చేస్తుంటాడు. సో ఏ ఇన్సిడెంట్ జరిగినా దాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటుంటాడు. ఆ రకంగా కావాలనే జనసేన వాళ్ళు డ్రోన్స్ వచ్చాయి అది ఇది అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలకి ఇంకెవరికి అక్కడ డ్రోన్స్ కనబడినట్టుగా లేదు. ఓన్లీ జనసేన వాళ్ళు అది కూడా చాలా హైట్లో ఉన్నాయని చెప్తున్నారు. సో దీన్ని ఎలా నిర్ధారించుకోవాలి? మామూలుగా అయితే కింద అయితే మనకి సీసీటీవీలో అవి కనిపిస్తాయి. ఇప్పుడు స్కైలో ఉన్నాయంటే దాన్ని ఎలా నిర్ధారించుకోవాలి వచ్చాయా లేదా అనేది? ఎందుకంటే మనకి గుర్తుంటే చంద్రబాబు అక్కడ జైల్లో ఉన్నప్పుడు కూడా రాజమండ్రిలో జైలు పైన డ్రోన్స్ ఎగిరాయని వార్తలు వచ్చాయి. కానీ పోలీసులు దానంతా కొట్టిపారేస్తారు, రాలేదని ఫైనల్గా. సో ఏంటంటే ఒక్కోసారి వీళ్ళు వార్తలు నిలవడానికో లేదా ప్రతిపక్షాలని ప్రత్యర్థుల మీద నింద వేయడానికో ఇలాంటి చెప్తుంటారనేది కూడా ఒకటి ఉంది. ఏదేమైనా దీన్ని నిజంగా డ్రోన్స్ వచ్చాయా లేకపోతే వచ్చాయని వీళ్ళు కావాలని చెప్పి దీన్ని ఒక సంచలనంగా మార్చి పవన్ కళ్యాణ్కి భద్రత పెంచడం కోసం జనసేన వాళ్ళు ముందు నుంచి కూడా ఇట్లాంటివి రకరకాలు ట్రై చేస్తున్నారని చెప్తున్నారు. ఆ మధ్య కూడా ఒక వ్యక్తి, అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ చంపేస్తానని బెదిరించాడు అన్న వార్త కూడా వచ్చింది. సో అది కూడా ఏమి ఫైనల్గా ఏమి తెలియదు. ఇప్పటి వరకు ఏంటంటే చంద్రబాబుకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే ఇన్ని రకాలుగా జరుగుతున్నప్పుడు దీని మీద సమగ్ర విచారణ జరిపించడం, అసలు పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించిన రివ్యూ చేయడం, ఎలా ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి పవన్ కళ్యాణ్ విషయంలో అనేది ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది.
Okay.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి వార్తలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించి చంద్రబాబే దీన్ని, ప్రభుత్వమే దీన్ని తీసుకొని చేయాలి. సో పవన్ కళ్యాణ్ కూడా దీని మీద ఏమి ఇప్పటివరకు తన భద్రతకు సంబంధించి అతను కూడా ఎక్కడ మాట్లాడలేదు గట్టిగా. కానీ రేపొద్దున మాట్లాడడాన్ని కూడా గ్యారెంటీ లేదు. పవన్ కళ్యాణ్ ఏంటంటే కరెక్ట్గా టైమింగ్ చూసి కొడతాడు. సో అందువల్ల రేపొద్దున నా ఒకే భద్రత లేదన్నాడు అనుకో, అది ఇంకా పెద్ద ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే శాంతి లా అండ్ ఆర్డర్ అనేది చంద్రబాబు దగ్గరే ఉంది శాఖ. ఆల్రెడీ ఆయన గతంలో అనిత మీద కూడా ఆయన గట్టిగానే మాట్లాడాడు హోం శాఖ మీద. సో ఆ కాంటెక్స్లో ఖచ్చితంగా చంద్రబాబు ముందుగా మేల్కొని దీని మీద ఒక విచారణ లాంటిది జరిపించి పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి అనేది డీటెయిల్గా నివేదిక తీసుకొని దాన్ని ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే ఇలాంటివి ఇంకా జరుగుతూనే ఉంటాయి.
Okay sir, thank you so much sir.